సో నాకు మిమ్మల్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆర్జీవి గారిని చూసి చాలామంది అంటూ ఉంటారనమాట పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినా కూడా ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రంగా బతికే మనిషి ఆర్జీవి అంటూ ఉంటారు ఆయన ఆయనొక్కళ్ళు అని అంటూ సో ఆ కొందరి కోవలో మీరు కూడా చెందుతారని నాకు అనిపిస్తుంది అండి కొంచెం లేదు అంటే అది ప్రతి ఒక్కడు ప్రశాంతంగా ఉండాలి స్వేచ్ఛలో ఉండాలి ఇంకోటి నేను చెప్తున్నది కరెక్ట్ అని ఇవ్వండి ఒప్పించాను టు కన్విన్స్ ఎనీబడీ అసలు నాకు ఆసక్తి లేదు అసలు ఇప్పుడు ఇది చూసిన వెయ్యి మందికి వెయ్యి మంది ఇదంతా ఫేక్ అన్నా నేను ఫేక్ గాను వెయ్యి మందికి వెయ్యి మంది ఇది అద్భుతం పరమాద్భుతం ఇది పరమాద్భుతం కాదు ఇది సహజ స్థితి సో ఒక ప్రశంస మీ గుండెకి హత్తుకోదు ఉన్నట్టు చెప్తేనే నిజమైన ప్రశంస ప్రశంస అనేది మీ యొక్క వాగ్దాటి మీ యొక్క వాక్చాతుర్యాన్ని మీరు ఎక్స్ప్రెస్ చేయడానికి రకరకాల పదాలు అల్లుతున్నారు తప్ప నన్ను మెచ్చుకోవట్లేదు మీరు నన్ను మెచ్చుకోవాలంటే మీరు నేను ఎవరు తెలియాలి కదా సో అతన్ని చూసినప్పుడు అతనిలో ఒక పరమహంస దర్శ నీకు పరమహంస అనే పదం రోజు వాడే అవకాశం వస్తలేదు ఇక్కడ ఇప్పుడు ఆ స్టేజ్ ఎక్కి వాగుతా ఉంది జనాలు చెప్పేదంతా ఆ టైంలో నా స్పీచ్కి రెస్పాన్స్ వస్తున్నారు అదే ఇది వాడే మోడీ అటెన్షన్ ఉంటుంది అందుకే ఇప్పుడు నా బుక్ లాంచ్ జునాథన్ బుక్ లాంచ్ మొట్టమొదటిసారి హ్యూమన్ ఎగ్జిస్టెన్స్లో ప్రయోగం అది చాలామందికి తెలియదు నేను అనమకుండా కాబట్టి ఎవరు గుర్తించలేదు ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దాట్ అదేమిటి స్టేజ్ లేదు మైక్ లేదు సభ లేదు ముఖ్య అతిథి లేడు విశిష్ట అతిథి లేడు షాలు వాళ్ళు లేవు ఫ్లవర్ బొకేలు లేవు బేసిక్ హ్యూమన్ నీడ్ ఉంది కొన్ని పళ్ళు కొంత వాటర్ దట్స్ ఆల్ చిన్న ఒక వాట్సాప్లో తర్వాత యూట్యూబ్లో ఒక చిన్న పెట్టాను వర్షం పడవచ్చు మీ గొడుగు మీరే తెచ్చుకోండి అంటే పైన ఏమీ లేదు ఇప్పుడు నాకే లైఫ్లో ఎదగాలి ఈ ప్రపంచాన్ని వాడుకుని నేను ఎందుకు చేస్తా ఆలోచించండి అంత బుక్ రాసి వై షుడ్ ఐ డూ దాట్ మీరు ప్రయత్నం చేయడం వల్ల మీలో సక్సెస్ వచ్చింది మీకు అప్రిసియేషన్ వస్తే దాన్ని నిలబెట్టుకోలేక చావాలి అప్రయత్నంగా వచ్చింది పోయినా పర్వాలేదు ఉన్నా పర్వాలేదు ఇప్పుడు నా లైఫ్ అంతా అప్రయత్నం దాని మూలం నేను రాసిన ఒక రెండు మూడు చిన్న చిన్న లాస్ట్ లాస్ట్లో చదువుతాను సరదాగా నిజా శతకం అనే పేరుతో సో ఇది ఎట్లయితే వేమన తన అనుభవాన్ని రాశాడు అట్లా నాకు ఒకసారి అనిపించింది రాయ నేనేం పోయేట్ని కాదు నాకేం చెందస్ అట్లా ఏం తెలీదు కానీ భయం లేదు కానీ మీరు రాసినవన్నీ కూడా బాగుంటాయండి అదే సహజంగా అంటే ఒక పోయిట్రికల్ ఎసెన్స్ ఒక వాక్య నిర్మాణాలు మీరు చేస్తారు నేను చేస్తాను అవి నాచురల్ గా ఉన్నాయి ఇంకాస్త పొందిక రౌండ్ అబౌట్ సూటిగా చెప్పకుండా కొంచెం ఉల్టా చెప్తే పోయేటరీ అవుతుంది నేను రేపు మీ ఇంటికి రావాలనుకుంటున్నాను ఇది ప్రోజ్ రావాలనుకుంటున్నాను ఉదయం రేపు మీ ఇంటికి ఇది పోయి ఇప్పుడు మైండ్ కి సంబంధించింది నిలచిన ఆలోచన జ్ఞాపకం వలచిన ఆలోచన ఊహ కొలచిన ఆలోచన దేవుడు బెదిరిన ఆలోచన దయ్యం అనే ఆలోచనలే వదలని ఆలోచన మోహము మోక్షము వైరాగ్యం వీటన్నిటి పట్ల జాగృతి ఎరుక సాక్షి రసోస్ అంటే ఏదేమైనా ఆలోచనలు భయానికి సంబంధించినవి ఉన్నాయి ఇమాజినేషన్వి ఉన్నాయి మంచి ఉంది చెడు ఉంది దయ్యము నీ ఆలోచననే దైవము నీ ఆలోచన పరిపూర్ణ అప్రయోజకత్వం జ్ఞానందే అంటే ప్రపంచపరంగా భ్రష్టు కొట్టుకుపోయినవాడు జ్ఞానం అవుతున్నాడు ప్రపంచాన్ని పరిపూర్ణంగా అనుభవించి వదిలేసిన వాడిని మనం యోగి అంటున్నాం ఎగ్జాంపుల్ చిన్న ప్రయోగం ఎవరైనా చేసి చూడవచ్చు నిద్రలో పడుకున్నారు బ్రీత్ ఎట్లుంటుంది ప్రశాంత్ ఎట్లుంటుంది కదా మీరు నిద్ర మెలుకున్నారు బ్రీత్ ప్రశాంత్ జస్ట్ రిమెంబర్ దిస్ బ్రెత్ ఇక ఏమని చెయ్యి ఈ బ్రీత్ని మిస్ చేసుకో మీరు రోజంతా ప్రశాంతంగా ఉంటారు సో సింపుల్ అంటే ప్రశాంతత మనిషికి కావాల్సి వస్తే వంద టెక్నిక్స్ ఉన్నాయి చేయడమే తరువాయి చేతిలో ఒక వస్తువు పట్టుకో దాన్ని మర్చిపో ఇది ఉంది మీరు మర్చిపోరు ఎగ్జాంపుల్ ఎప్పుడు మర్చిపోతారు తెలుసా ఎప్పుడు గుర్తొస్తుంది తెలుసా ఇది ఇది పడిపోయినప్పుడే గుర్తొస్తుంది సో ఎరుక ఉన్నప్పుడు ఎరుక ఉన్నట్టు తెలియదు మీరు ఆనందంగా ఉంటే ఆనందంగా ఉన్నట్టు తెలియదు మీరు జీవించుంటే జీవించున్నట్టు తెలియదు అది పడిపోయినప్పుడు తెలుస్తుంది మోకాళ్ళు నొప్పులు వస్తే తెలుస్తుంది కాలు ఉన్నట్టు అట్లా మీరు నిజంగా లైఫ్లో ఒక తెలియని సమస్థితిని అనుభవిస్తున్నారు అనుకో మెనీ టైమ్స్ యూ డోంట్ నో దట్ ఆర్ అలైవ్ నాకు చాలాసార్లు తెలీదు నేను బతుకున్నాను మరణించాను వేరే వాళ్ళ దృష్టిలో కనిపిస్తా బట్ నేను ఒక లాంగ్ పీరియడ్ ఆఫ్ సైలెన్స్ ఎక్స్పీరియన్స్ చేస్తా అనుకోండి ఒక ఆ సైలెన్స్ ఎస్టాబ్లిష్ అయిన అంటే ఏదో మనుషులు ఉంటారు ఎవరో ఒకరు ఉంటారు ఎవరు లేని ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు నా లైఫ్లో ఉంటుంది ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ నేను అందరు నిర్దాక్షిణంగా వెళ్ళగొడతా సార్ ఐ జస్ట్ లివ్ అలో మీకు నచ్చిన ప్రశంస వచ్చిన ప్రశంసల్లో థాట్ లేదు పట్టుకున్న మాట లేదు పట్టుకున్న ప్రశ్న ఎవడు పట్టి పట్టించుకుంటాడు ఎప్పుడో మర్చిపోయినా ఇప్పుడు నేను మీతో కలిసి దొర్లుతున్న ఇటు మాటలు ఎవడు పట్టించుకుంటున్నా అసలు ఏ గుర్తు వర్తమానంలో మీ ప్రశంస అంటే నా బ్లూ బుక్ గురించి మీరు చెప్పిన మాట చూసారా బెస్ట్ ప్రశంస

ఐ మై బెనిఫిట్ నాకు ఇద్దరు కనిపిస్తే సినిమా చేయొచ్చు అంటే బ్లూ బుక్ రాశారు కాబట్టి నేను రాసింది ఏమిటి దాంట్లో ఒక చిన్న డీపెస్ట్ ఇన్సైట్ ఉంది ఇప్పుడు ఆర్జీబీ కంటే ఉన్నతంగా జీవించిన వాళ్ళు నేను చూసిన కానీ వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంటేషన్ లేదు అదృశ్యవశాత్తు భూమి మీద అత్యంత కొద్ది మందికి అవకాశం వస్తుంది ఈ సమాజం అవకాశము ఇస్తుంది వాళ్ళ జీవితాన్ని డాక్యుమెంట్ చేస్తుంది హౌ దే లైక్ దెమ్ వాళ్ళ ప్లస్ వాళ్ళ మైనస్ రెండింటిని పట్టించుకుంటుంది ఆర్జీవి ఒక మాట మాట్లాడితే ఎక్సలెంట్ అంటారు ఆ నెక్స్ట్ కామినేస్తే వీడంతా చూడలేదు అంటారు బికాస్ పీపుల్ ఆర్ ఫ్రీ టు ఎక్స్ప్రెస్ ఆర్జీవి ఆ స్పేస్ ఇచ్చాడు బాలకృష్ణ ఇవ్వలే బాలకృష్ణ కోపం వస్తుంది కానీ ఆర్జీవి తీసుకుంటాడు అరే వాడిష్టం అనని ఒక స్టేజ్ మీద చెప్పాడు నువ్వు ఎంత కొట్టినా చావని పామురా నువ్వు అని వాడు ట్వీట్ పెడితే నాకు చాలా నచ్చింది అన్నాడు తర్వాత ఎవడు బాస్టడ్ అంటే మీరు ఏం చేస్తారంటే ఐ లైక్ ఇట్ అన్నాడు యోగి లక్ష్ణం అది తీసుకోవట్లేదు తను కాదని తెలుసుకున్నాడు గనక ఇస్ నాట్ ఇష్టం సో యోగి అంటే తపస్సులు చేయాల్సిన అవసరం లేదు ముళ్ళు పెట్టాల్సిన రియలైజేషన్ యోగి నా దృష్టిలో లక్షణం అంటారు ఆ యోగి లక్షణం ఉంది ఆ యోగి లక్షణం నుంచి వచ్చిన స్టేట్మెంట్స్ ని ఆర్జీవి గారు కూడా చెప్పలేదు బికాస్ ఐఎమ్ నాట్ హియర్ టు ఇంప్రెస్ విత్ మై వర్డ్స్ అసలు ఆ సమక్షంలో నేను ఎప్పుడు ఎక్కువ శాతం మౌనంగా ఉంటుంది ఈ గదిలో నా గదిలో ఎలా ఉంది ఆ గది ఆ గదిలో అలా ఉన్నాను అంతే ఆ గది లేదు ఈ గది లేదు నాతోనే ఉన్నా అడిగిన దానికి రెండు మూడు మాటలు చెప్పాను ఒకటి అడిగాడు నేను నన్ను కలవకుండా బుక్ ఎట్ నేను బుక్ నా గురించి రాసుకుని నా పేరు చూడండి నీ పేరు పెట్టానన్న అక్కడతో ఎండ్ అయిపోయింది సో అంటే ఇద్దరికి సిమిలర్ సిమిలారిటీస్ ఉంటాయని అనుకుంటున్నా కొన్ని స్టేట్మెంట్స్ ఇప్పుడు మీరు ఎప్పుడన్నా చెప్తారా లేదా బాగా నమిలి తిను అని చెప్తారు కదా అట్లా ఆర్జీవి చెప్తే ఫేమస్ అవుతుంది అది ఆ స్టేట్మెంట్స్ ఎవరైనా ఇవ్వచ్చు సో ఐఎమ్ నేను ఏమన్నాను ఆర్జీవి స్టేట్మెంట్స్ ఆర్జీవి కాదు ఆ స్టేట్మెంట్స్ నేను ఇచ్చాను మా ఇంటి దగ్గర కూరగాయల షాప్ కూడా ఇచ్చాడు కానీ మేము ఫేమస్ కాదు కనుక అవి మా స్టేట్మెంట్స్ కావని మీరు అనుకుంటున్నారు ఆర్జీబీ ఫేమస్ పర్సన్ కాబట్టి మీరు గుర్తిస్తున్నారు స్టేట్మెంట్ తో అదర్వైజ్ అతని కాదు ఫిలాసఫీ ఎవడు అబ్బసత్తు కాదు అందరిది ఒక్కొక్కసారి ఆ రెల్మ్ ఆ సైకలాజికల్ ప్లేన్ కి ఒక్కొక్కడి అట్లా మాట్లాడతాడు అట్లా ఆర్జీబీ మాట్లాడుతున్నది ఒకానొక తలం ట్రాంగ్ చెప్పాలంటే మంచి మైండ్ అది మనం అనుకున్నట్టు కాదు అతను కర్మయోగి సక్సెస్కి అతీత ఫెయిల్యూర్కి అతీతంగా సినిమాలు తీస్తూ పోతున్నాడు రెండోది ఆలోచింపజేస్తూ చేస్తాడు ఏం చేసిన ఊరికి చేయడు అంటే ఊరికి ఒక డెడ్ కాన్వర్జేషన్ కాదు నేను మాట్లాడుతున్నా బట్ ఎక్కడో ఒక చోట చూసే వాళ్ళని ఎంగేజ్ చేసి ఒక లక్షణం ఉంచేలా చూస్తాను వంట చేసినప్పుడు రుచి కోసం కొంత ప్రయత్నం చేస్తాను అందులో ఈగో ఎక్కడిది అది బేసిక్ యూనో ప్రీ రిక్స్ అది అది ప్రయత్నం చేస్తే నేను అందరికి రుచి వచ్చేలా చేయడం అనేది నా అహంకారం లేదు దట్ ఇస్ బేసిక్ అట్లా ఆర్జీవి జీవితంలో బేసిక్స్ చాలా ఉన్నాయి నేను ఎప్పుడు అతన్ని కలవకపోవచ్చు కలవాలని లేదు ఒకవేళ కలుద్దామంటే వెళ్ళి కలవచ్చు సినిమా తీసుకుంటే సినిమా తీయచ్చు బట్ ఫ్రీడమ్ ఉంటేనే ఎవరి బానిసను కాదు అలాగే నాకు ఎవరి బానిసలు కాదు నాతో అందరు సమానం అందరితో నేను సమానం అవును కాదని నాకు తెలియదు నాతో అందరు సమానం నాకు అందరు సమానం